అనిల్ ఆధ్వర్యంలో విద్యాధన్ ఫౌండేషన్ తరపున మన స్కూల్కి పిల్లలకు ఉపయోగపడే పుస్తకాలు, లైబ్రరీ పుస్తకాలు, అలాగే ఇతర సామాగ్రి ఫౌండేషన్ తరపున ఇచ్చి సహకరిస్తున్నందుకు, దీనికి ముఖ్య అతిథిగా నన్ను పిలిచినందుకు ముఖ్యంగా అనిల్కి, స్కూల్ యొక్క యాజమాన్యానికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అనిల్ ఇలాగే ఎప్పటి నుంచి అయితే ముందు నుంచి సహాయం చేయడంలో ముందుంటాడు.
Disconnected.
అలాగే అనిల్కి నేను కూడా సహకరిస్తూ ప్రిన్సిపల్ గారికి ఇందాక ఒక మాట ఇచ్చిన, మీ అందరికీ కూడా బెంచ్ సౌకర్యాలు ఇవన్నీ కూడా స్కూల్లో చాలా తక్కువ ఉన్నాయి. అవన్నీ కూడా నేను అనిల్ మీ అందరికీ కూడా తప్పకుండా త్వరలో అరేంజ్ చేస్తా అని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. పిల్లలందరూ మీరందరూ కూడా బాగా చదువుకొని అందరూ కూడా వృద్ధికి రావాలని కోరుకుంటున్నా. Thank you.